Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి Indian Institute of Information Technology Design and Manufacturing సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి డేట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. 10th July 2025కి సంబంధించిన మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. నోటిఫికేషన్కి సంబంధించిన తదితర విభాగాలకు సంబంధించిన వేకెన్సీ వచ్చేసి అయితే భర్తీ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు, జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్, అదేవిధంగా జూనియర్ టెక్నీషియన్, జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన వేకెన్సీకి సంబంధించిన ఇక్కడ పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన అన్ని కేటగిరీకి సంబంధించిన వేకెన్సీ అయితే భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి 11 పోస్టులు వచ్చేసి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన 11 పోస్టులు వచ్చేసి అయితే భర్తీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. యూఆర్కి 4, ఓబీసీకి సంబంధించిన, అదేవిధంగా ఎస్సీకి సంబంధించిన, ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. లెవెల్ 3కి సంబంధించిన పే స్కేల్ వచ్చేసి అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఏజ్ లిమిట్కి సంబంధించిన సో మినిమం వచ్చేసి 18 ఇయర్స్. సో ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించిన 27 ఇయర్స్ వరకు కూడా వచ్చేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి సో 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన ఏపీ అదేవిధంగా Telangana కు సంబంధించిన ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో ఖచ్చితంగా వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించిన ఎసెన్షియల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన so bachelor's degree with knowledge of computer ఆపరేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఎవరైతే అభ్యర్థులు సో బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్కి సంబంధించిన అవగాహన అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడైతే పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి ఈ పోస్టులకు సంబంధించిన ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన సైట్ అయితే చూసుకోవచ్చు. www.iiitdm.ac.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అయితే అక్కడ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది అఫీషియల్ వెబ్సైట్ ఫ్రెండ్స్. సో నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తాను, మీరు సో అక్కడ నుంచి కూడా విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. The short listed candidate will be required to appear for screening test and candidates scoring the minimum cutoff set by the institute shall be eligible to appear for written test and trade test. అదేవిధంగా స్కిల్ టెస్ట్, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఎవరైతే అభ్యర్థులు సో స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించిన మంచి పర్ఫామ్ చేస్తారో సో వాళ్ళకి సంబంధించిన షార్ట్ లిస్ట్ ఇచ్చేసి సో మీకు ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనకి ఇక్కడ అప్లికేషన్ ఫీ అనేసి అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో 500 రూపీస్ వచ్చేసి ఇక్కడ పే అనేసి అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా పోస్టులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి 14th July 2025 నుంచి సో క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకి 14th August 2025 వరకు వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ అదేవిధంగా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఏపీ అండ్ Telangana కు సంబంధించినటువంటి, so male and female candidates ఖచ్చితంగా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఒక మంచి అవకాశం అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి అంటే సో బ్యాచిలర్స్ డిగ్రీ అనేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా కంప్యూటర్ మీద అవగాహన అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అప్పుడైతే మీరు ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.